అట్ట మోసం చేయొద్దు అని నేను అన్ని కాదు మోసం చేసదు ఏ షాపట్ట మోసం చేయొద్దు ఏదైనా ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఏవాడు అయినా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేం కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కొన్ని నారిపోలేకనే ఉన్న వారు రైతు వారీగా బతకాలి మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కాదు మేము వ్యవసాయం చేసుకునే బతుకుతాను ఏ సాపుతా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్ట మోసం ఎందుకు చేస్తుండే అసలు బాగా కొడుకు ఇచ్చిన లాస్ వస్తేనే మందు చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయి మా బావ కొడుకు ఇచ్చిన వ్యవసాయా లాస్ వస్తే మా అంతా ఉన్నోడే చచ్చిపోయిండు అది ఇది

ఒక భద్రు ఉన్నాడు అగో రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు అగో వాళ్ళ మొక్కదాని ఎత్తానికి సైజు వాళ్ళ మొక్కదాని ఎత్తానికి పోయినమ్ అందరికి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి ఇక పారలేదు ఇది చూడండి మరి ఏం నీరు తోటేస్తాను నీరు గోతపోయింది ఇవన్నీ మొక్కదానేసుకున్నాడు మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏం చేస్తారు ఇది బాబురావుల దేకొచ్చిన కంపెనీ వాళ్ళని ఇగో ఈ చిన్న చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బాయిలో నీళ్ళు ఉండవు మా బాధం మేము ఎట్ట మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీనాలు కూడా పోయి వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే నాయన ఆయన ఎంకన్నా అని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయి వాళ్ళం కాదు ఎక్కడెవ్వరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినాం మేము దీనికి దుంతాకి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాకరి తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలు ఇస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందే దున్ని మళ్ళీ మేము పైదేసుకుంటాం మేమేమన్నా అబద్ధం ఆడేది అయితే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాలి ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చెయ్యండి చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్తే ఇంత గ్యాపులు ఇగో ఇస్తా పోతాను ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ కర్రగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది ఇద్ద మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కవులు పూకొల్లా మాకైతే ఏం లేదు అసలు పెట్టినా చూపి చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకి ఇద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తానే మేమేం